హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి లో కాస్ట్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. Three floor plus pent house కలిగిన ఇండివిజువల్ హౌస్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎల్లో కలర్ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, అంటే ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, ఆ పైన ఒక డబల్ బెడ్రూము, ఆ పైన పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ ఉంది. సో మొత్తంగా మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్లు, పైన పెంట్ హౌస్లో ఒక సింగిల్ బెడ్రూమ్ కలిపి మొత్తం మూడు వన్ బిహెచ్కేలు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ మనకి సెకండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము కలిపి మొత్తం రెండు డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై ఆరు నలభై రెండు కొలతల్లో ఉండే నూట ఇరవై గజాల south facing land, east facing గుమ్మాలతోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకి రోడ్డు కంటే సుమారుగా నాలుగు అడుగుల హైట్లో ఈ హౌస్ అయితే ఉందండి. ఇంటి ముందు రోడ్డు పద్దెనిమిది అడుగుల సిమెంట్ రోడ్డు అండి, పద్దెనిమిది అడుగుల రోడ్డు. సో ఇంటి ముందు మీరు బైక్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇంటి ముందు కారు కూడా వస్తుంది. ఇంటి ముందు కారు పెట్టుకునేంత స్పేస్ అయితే లేదు. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం దగ్గరగా ఉండే గొల్లపూడి పంచాయతీ కింద ఈ హౌస్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది పంచాయతీ కింద వస్తుంది హౌస్ అనేది. మొత్తం మూడు ఫ్లోర్లు ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్. సుమారుగా మనకి ముప్పై వేల రూపాయల పైన రెంట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. కోటి రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఏరియా పరంగా అంతా కూడా క్లాస్గా ఉంటుంది, డీసెంట్గా ఉండే ఏరియా. సో ఎవరైతే మాకు లో కాస్ట్లో రెంటల్ ప్రాపర్టీ కావాలి, విజయవాడ కనకదుర్గమ్మ గుడికి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మీరుంటూ కూడా రెంట్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇంకా పది సంవత్సరాలు కూడా అవ్వలేదండి. టెన్ ఇయర్స్ బిలో కన్స్ట్రక్షన్ అనమాట. కన్స్ట్రక్షన్ పరంగా అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. దక్షిణం స్థలం, ఆగ్నేయం నడక, తూర్పు ఉత్తరం గుమ్మాల్లో ఉంటుంది. మీరుంటూ రెంట్స్కి ఇచ్చుకోవడం కూడా బాగుంటుందండి. సో రెంటల్ ప్రాపర్టీగా బాగా యూజ్ అయ్యే ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. మనకి జీ ప్లస్ టూకి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మేము రజా రాజధాని అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. ఆ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. రజా రాజధాని అని యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే ఆ యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ అవుతుంది. సో అది కూడా ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఇందులో వెయ్యికి పైగా వీడియోలు ఉన్నాయి కాబట్టి ఆ ఛానల్ స్టార్ట్ చేసాము. అందులో అయితే మీకు ప్రాపర్టీస్ సెర్చ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఆ ఛానల్ లింక్ను కూడా మీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.